హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో తెలుసా? మోతిగా ఆకులు అంటారు కదా, మోతిక మోదిగా ఇస్తరాకులు కుట్టుకుంటారు కదా, వీటిని అడవిలో నుండి తెంపుకొచ్చి ఇస్తరాకులు కుట్టుకొని తింటారు. అవి ఆరబెట్టి కుడతారు కదా. అయితే ఈరోజు మేము అవుట్డోర్ షూట్కి వచ్చినామండి, షూటింగ్ పర్పస్. అక్కడ ఈ చెట్టు కనబడింది, నేను కొన్ని ఆకులు తెంపినాను. అంత చక్కగా రాదు కానీ నాకు కూడా ఇస్తరాకు కుట్టడం వచ్చు. అయ్యో కట్ చేస్తున్నాను పుల్లలు కుడదామని, ఏదో నాకు వచ్చినట్టు కుడుతున్నాను. మధ్యలో ఒక ఆకు పెట్టేసి చుట్టూ సైడ్లో కుట్టుకుంటూ రావాలి. ట్రై చేసిన వస్తుంది కానీ అంత పర్టిక్యులర్గా రాదు. ఏదో నాకు, మా వారికి, మా మదర్కి, మా పిల్లలకి ఓ నాలుగు కుట్టేసుకొని ఏదో ఈ రకంగా వచ్చినాయి. ఇండియా మ్యాప్ లాగా అక్కడొకటి ఇక్కడొకటి పోయింది. దాంట్లో పచ్చటి ఇస్తరాకులు, అన్నం, చపాతి, ఫిష్ కర్రీ ఈరోజు స్పెషల్. ఫిష్ కర్రీ ఉందనే ఆకులు తెంపుకొచ్చుకొని అందులో కుట్టుకొని తిన్నాం. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.